Hi hello friends, welcome to Anjani world. పెళ్లి కూతుళ్ళు ముగ్గురు నెత్తిన జీలకర్ర బెల్లంతో, తల నిండా పసుపు తలంబ్రాలతో, పాపటిలో కుంకుమ, నుదుటిన కళ్యాణ తిలకం, కుంకుమ పెట్టుకుని కాటుక కళ్ళతో, మెడలో పచ్చని పసుపు తాడుతో, చేతులకు ఎర్రని గాజులతో, కాలి వేలికి మెట్టెలు పెట్టుకుని మధు, కృష్ణ, భార్గవి చాలా చూడముచ్చటగా ఉన్నారు. ఆ పసుపు బట్టలలో ఆ మూడు జంటలు చూడటానికి చాలా ముచ్చటగా ఉన్నారు. ముందుగా సుధాకర్ భార్గవి రామయ్య భారతి దంపతులకు నమస్కరించగా రామయ్య భార్గవిని దీర్ఘ సుమంగళి భవ అని దీవించారు. భారతి మాత్రం సుధాకర్ని దీవించి భార్గవిని పట్టించుకోలేదు. ఆదిత్య మధులు రామయ్య భారతి దంపతుల కాళ్లకు నమస్కరించగా రామయ్య మధుని కూడా దీర్ఘ సుమంగళి భవ, పిల్లా పాపలతో మీ జంట ఆనందంగా జీవించాలి అని దీవించాడు. ఇక్కడ కూడా భారతి ఆదిత్యని మాత్రమే దీవించింది. భాస్కర్ కృష్ణులు కూడా రామయ్య భారతి దంపతులకు నమస్కరించగా వారిని కూడా అలానే దీవించారు. ఆంజనేయులు తులసి దంపతుల కాళ్లకు ముందుగా సుధాకర్ భార్గవి నమస్కారం చేసుకోగా తులసి సుధాకర్తో, నా కోడలు జాగ్రత్త, నీ ఆత్రం చూస్తుంటే నెల తిరగకుండానే నా కోడల చేత వాంతులు చేయించేలా ఉన్నావు అని అంటుంది. తులసి మాటలకు సుధాకర్ భార్గవి వైపు ఓరగా చూడగా భార్గవి సిగ్గుతో తలదించుకుంది. వాళ్ళ వెనుకనే ఆదిత్య మధులు వారి కాళ్ళకి దండం పెట్టుకున్నారు. ఆంజనేయులు ఆదిత్యని మనసారా దీవించగా మధుని దీవిస్తూ చల్లగా ఉండు తల్లి అని అన్నాడు. తులసి మధుని చూసి పాపట్లో కుంకుమ, మెడలో పసుపు తాడు పడగానే ఏ ఆడపిల్ల మొహంలో అయినా కొత్త కల వచ్చి చేరుతుంది. మధును చూడు ఎంత చూడముచ్చటగా ఉందో అని అంటూ మీ జంట నూరేళ్లు కలిసి సంతోషంగా జీవించాలని దీవించింది తులసి. అలానే భాస్కర్ కృష్ణలు కూడా వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఆంజనేయులు భాస్కర్ని కృష్ణని భార్యాభర్తలుగా చూసి చాలా సంతోషించాడు. తులసి కూడా కృష్ణని ఎంతో ప్రేమతో తన ఇంటి కోడల రూపంలో చూసి చాలా సంతోషించింది. చివరిగా నాగేంద్ర రాజ్యం దంపతుల కాళ్లకు కూడా సుధాకర్ భార్గవి నమస్కరించగా నూరేళ్లు సుఖ సంతోషాలతో పిల్లాపాపలతో సంతోషంగా జీవించమని దీవించాడు నాగేంద్ర. అలాగే మధు ఆదిత్య కూడా నాగేంద్ర రాజ్యం కాళ్ళకి నమస్కారం చేసుకోగా నాగేంద్ర ఆదిత్యని గట్టిగా కౌగిలించుకుని, నా పరువు, మన ఇంటి పరువుని కాపాడావు. నేను మా నాన్నకు ఇచ్చిన మాటను నిలబెట్టుకునేలా చేశావు. నూరేళ్లు నీ భార్యతో కలిసి సంతోషంగా ఉండాలి అని దీవిస్తున్నాడు నాగేంద్ర. రాజ్యం కొద్దిగా వెనక్కి జరిగి తన కొడుకుని మాత్రమే ఆశీర్వదించి మధుని మాత్రం ఆశీర్వదించలేదు. అది గమనించిన ఆదిత్య సైలెంట్గా ఉన్నాడు. నాగేంద్ర మధుని చూసి, మా ఇంటి మహాలక్ష్మి తల్లి నువ్వు అని మధుని కూడా సంతోషంగా జీవించమని ఆశీర్వదించాడు. అలానే భాస్కర్ కృష్ణలు కూడా నాగేంద్ర రాజ్యం దంపతులు దీవించారు. ఇక ఆ మూడు జంటలు రాఘవయ్య దుర్గల ఆశీర్వాదం తీసుకున్నారు. అంతేకాదు, అక్కడికి వచ్చిన పెద్దవాళ్ళందరూ ఆ మూడు జంటలను చల్లగా జీవించమని ఆశీర్వదించారు. పెళ్లికి వచ్చిన వారంతా భోజనాలు చేయడం పూర్తి అవడంతో వచ్చిన వారందరికీ సరోజా, తులసి, మీనాక్షి, లావణ్య, భారతి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారు. ఇక పెళ్లికి వచ్చిన వారందరూ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక అక్కడ ముఖ్యమైన వారితో పాటు గోపాల్, సంజ, మంగమ్మ కూడా ఉన్నారు. అప్పుడే నాగేంద్రకి ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ హైదరాబాద్ నుండి రావడంతో నాగేంద్ర కంగారు పడుతూ రామయ్య దగ్గరికి వెళ్తాడు. గోపాల్కి సూర్యవర్ధన్ నుంచి వెంట వెంటనే కాల్స్ రావడంతో గోపాల్ రాజ్యానికి చెప్పి, ఇక మేము కూడా ఊరికి బయలుదేరుతాము, నేను చెప్పిన విషయం గురించి బాగా ఆలోచించు రాజ్యం అని చెప్పాడు గోపాల్. అన్నయ్య, ఒక రెండు రోజులు ఉండొచ్చు కదా అని అడుగుతుంది రాజ్యం. లేదమ్మా, ఊరిలో చాలా పనులు ఉన్నాయి. నేనిక్కడ ఉండడం నీకు తప్ప ఇక్కడ ఎవరికీ ఇష్టం లేదు. అలాంటప్పుడు నేను వెళ్ళిపోవడమే మంచిది అని అంటాడు గోపాల్. పోనీ అన్నయ్య, సంజనన్న ఇక్కడ ఉంచు, కొన్ని రోజులు ఇక్కడ నా దగ్గర ఉండి అప్పుడు మీ ఊరికి వస్తుందిలే అని అంటుంది రాజ్యం. అప్పుడే నాగేంద్ర ఇంటికి చంద్ర, ప్రతాప్ వస్తారు. ప్రతాప్ ఒంటి నిండా గాయాలతో అందరికీ కనిపించాడు. చంద్ర ప్రతాప్ని పట్టుకుని ఇంటి లోపలికి తీసుకుని వస్తున్నాడు. ప్రతాప్ని చూసి భారతి, రాజ్యం, తులసి కంగారు పడిపోతూ, ఈ ఒంటి నిండా గాయాలు ఏంటి ప్రతాప్, అసలు ఏం జరిగింది చంద్ర అని టెన్షన్ గా చూస్తూ అడుగుతుంది రాజ్యం. పెళ్లి మండపం మీద ఉన్న మూడు జంటలు తప్ప మిగిలిన వారందరూ ప్రతాప్ చంద్ర చుట్టూ చేరారు. భారతి చంద్ర వైపు చూసి, నిన్న మధ్యాహ్నమనంగా మిమ్మల్ని నేను చూశాను, మళ్ళీ ఇప్పుడే మిమ్మల్ని నేను చూడడం, ఎక్కడికి వెళ్ళారు, ఏమైపోయారు అని అడుగుతుంది భారతి.
నాగేంద్ర ప్రతాప్ వైపు కోపంగా చూస్తూ, అందరూ ఏం జరిగింది అని అడుగుతుంటే సమాధానం చెప్పకుండా ఇద్దరూ అలా మౌనంగా ఉంటారే అని గట్టిగా అడిగాడు. మీరు ఉండండి, బిడ్డ అలా ఒంటి నిండా దెబ్బలతో ఇంటికి వస్తే ఏదో తప్పు చేసిన వాడిలా ఆ ప్రశ్నలు ఏంటి? పద నాన్న, లోపలికి వెళ్దాం అని అంటుంది రాజ్యం. నాగేంద్ర రాజ్యం వైపు చూస్తూ, దున్నపోతులా పెరిగాడు. వాడు తప్పు చేశాడో ఒప్పు చేశాడో ఎవరికి తెలుసు? ఏమైనా నీ కొడుకు చిన్నపిల్లవాడా? ఒంటి నిండా దెబ్బలతో ఇంటికి వస్తే ఏం జరిగింది అని అడగకుండా ఇంట్లోకి తీసుకుని వెళ్ళి దెబ్బలకి ఆయింట్మెంట్ రాయటానికి? అయినా ఒంటి మీద బ్యాండేజ్లను చూస్తుంటే తెలియట్లేదా వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళే వచ్చారు కాబట్టి కాసేపు నువ్వు నోరు మూసుకొని ఉండు. ఇప్పుడు చెప్పండిరా, ఈ దెబ్బలు మీకు ఎలా తగిలాయి? నిన్నటి నుంచి మీ ఇద్దరు ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతాడు నాగేంద్ర. చంద్ర తడబడుతుంటే ప్రతాప్ చంద్ర వైపు కోపంగా చూసి, నువ్వు ఆగు, నేను చెప్తాను అని ప్రతాప్ అందరి వైపు చూసి, రాత్రి మా ఫ్రెండ్ పిలిస్తే నేను చంద్ర మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ పది మంది రౌడీలు మా ఫ్రెండ్ని కొట్టబోతే మా ఫ్రెండుని కాపాడటానికి నేను వెళ్ళాను. అప్పుడు తగిలాయి ఈ దెబ్బలు అని చెప్పాడు ప్రతాప్. మరి చంద్ర, నీకెందుకు దెబ్బలు తగలలేదురా అని అడుగుతాడు నాగేంద్ర. ప్రతాప్ చంద్ర వైపు చూసి, వాడికి వాడి నీడను చూసుకునే భయపడతాడు, ఇక రౌడీలను చూస్తే ఈ చంద్ర ఆ దరిదాపుల్లో కూడా ఉండడు అని చెప్పాడు ప్రతాప్. రాజా ప్రతాప్ని చంద్రని చూస్తూ, ఎవర్రా నాకు తెలియని ఫ్రెండు అని అడుగుతాడు. రాజ్యం రాజా వైపు కోపంగా చూసి, ఇక చాలు ఆపండి మీ ప్రశ్నలు అని అరుస్తుంది. రామయ్య వాళ్ళిద్దరి వైపు చూసి, చంద్ర ముందు ప్రతాప్ని లోపలికి తీసుకుని వెళ్ళు అని అంటాడు. నాగేంద్ర కోపంగా ప్రతాప్ వైపు చూసి, అన్ని పనికి మాలిన పనులే చేస్తే ఇలానే దెబ్బలు తగులుతాయి. పనికి మాలిన బుద్ధులు వచ్చాయి వీడికి, ఏం చేస్తా నా కర్మ అంటూ గోపాల్ వైపు రాజ్యం వైపు చూస్తూ చూస్తాడు. రాజ్యం తడబడుతూ, ఏంటి మా వైపు చూస్తూ అంటారు అని అడుగుతుంది. నాగేంద్ర గోపాల్ని రాజ్యాన్ని ఒక చూపు చూసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ప్రతాప్ గోపాల్ వైపు చూసి, మావయ్య రేపు ఊరికి బయలుదేరి వెళ్దురు గాని మీతో నేను ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని చెప్పాడు. మీ మావయ్య ఎక్కడికి వెళ్ళడు, ఇక్కడే ఉంటాడులే, ముందు లోపలికి పద అని అంటుంది రాజ్యం. ఆ మూడు జంటలను ఒక చోట కూర్చోబెట్టి భోజనాలు వడ్డించారు.
పిల్ల గ్యాంగ్ మొత్తం ఆ మూడు కొత్త జంటల దగ్గరే చేరి అల్లరి మొదలు పెట్టారు. రవి మధుని ఎన్నిసార్లు పలకరించినా మధు రవి వైపు కనీసం చూడనైనా చూడటం లేదు. రవి ఉసూరుమంటూ మొహం పెట్టుకుని, ఆదిత్య బాబా, మా అక్కకి నా మీద ఎందుకో కోపం వచ్చింది, కనీసం నా వైపు చూడనైనా చూడటం లేదు, నేను ఏమైనా తప్పు చేశానా అని బాధగా అడుగుతాడు. ఆదిత్య రవి భుజం చుట్టూ చేయి వేసి, మీ అక్కకి నీపై కోపం కాదులే రవి, మీ అక్క కోపమంతా నా మీదే. అయినా మీ అక్కకి నీపై కోపం వచ్చినా ఆ కోపం ఎంతసేపు ఉంటుంది? మీ అక్క సంగతి నీకు బాగా తెలుసు కదా, మరి ఎందుకు బాధపడుతున్నావు అని ఆదిత్య రవికి నచ్చ చెప్పాడు. ఆదిత్య కూడా మధుతో మాట్లాడాలని చాలా ట్రై చేస్తాడు. కానీ చుట్టుపక్కల ఎవరో ఒకరు ఉండడంతో మధుని పట్టుకుని ఏం జరిగింది, ఎందుకు ఇలా ఉన్నావు అని గట్టిగా అడగలేకపోయాడు ఆదిత్య. చంద్రకి మధుని ఆదిత్య భార్యగా చూడడం ఇష్టం లేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాజా అయితే భాస్కర్ని ఆట పట్టిస్తూ రాజా కృష్ణ వైపు చూసి, అసలు ఈ రాక్షసిని నేను పెళ్లి చేసుకోవాల్సింది, అమ్మో చేసుకుని ఉంటే నేను ఈ కృష్ణ చేతుల్లో బలైపోయేవాడిని, ఇప్పుడు పాపం మా భాస్కర్ బలైపోయాడు, పోనీలే ఈ జన్మకు ఈ రాక్షసితో ఎలాగో బ్రతకరా, వచ్చే జన్మలో మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుందువులే అని సరదాగా భాస్కర్ని ఆట పట్టిస్తున్నాడు రాజా. ఇంట్లో ప్రతాప్ తగిలిన దెబ్బలతో బాధపడుతుంటే రాజ్యానికి చంద్రని ఓదార్చడంలోనే టైం అంతా సరిపోయింది. ప్రతాప్కి కూడా ఆదిత్య మధుని పెళ్లి చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు. భోజనాల దగ్గర సుధాకర్ భార్గవిని ఓరగా చూస్తూ భోజనం చేస్తున్నాడు. సరోజ, లావణ్య సుధాకర్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య నీ భార్యని తీరిగ్గా తర్వాత చూసుకుందువులే, ఇప్పుడు మీరిద్దరూ మన ఇంట్లోకి గృహప్రవేశం చేయడానికి మేమే మీకు హారతి ఇవ్వాలి, కాబట్టి మాకేమిస్తావు అని అడుగుతారు. సుధాకర్ నవ్వుతూ, మీకేం కావాలో చెప్పండిరా, అదే ఇస్తాను అని అంటాడు. మొదటిగా నువ్వు వదిన నోట్లో స్వీట్ పెట్టాలి, అలానే వదిన కూడా నీ నోట్లో స్వీట్ పెట్టాలి, ఫస్ట్ స్వీట్ని వదిన నోటికి అందించు అని అంటుంది లావణ్య. సుధాకర్ నవ్వుతూ భార్గవి వైపు చూసి, నీకు లడ్డు ఇష్టమా లేదా జిలేబీ ఇష్టమా అని అడుగుతాడు.
భార్గవి తల వంచుకొని జిలేబీ అని చెప్పింది. సుధాకర్ జిలేబీని చిన్న ముక్కగా చేసి భార్గవి నోట్లో పెట్టాడు. భార్గవి కూడా లడ్డుని సుధాకర్ నోటికి అందించింది. ఇటు సైడు భాస్కర్ కృష్ణల దగ్గర మీనాక్షి రాజా నిలబడి, మీరు కూడా స్టార్ట్ చేయండి సార్, ఫస్ట్ మీరు మీ ఆవిడకి స్వీట్ తినిపిస్తే అలానే వదిన నువ్వు కూడా మీ వారికి స్వీట్ తినిపించండి అని దబాయించాడు రాజా. భాస్కర్ నవ్వుతూ కృష్ణకి ఇష్టమైన లడ్డూని తినిపించాడు. అలానే కృష్ణ కూడా తనకి ఇష్టం లేకపోయినా భాస్కర్కి లడ్డూని నోటికి అందించింది. ఆదిత్య మధులు ఇద్దరు చుట్టుపక్కల వారితో మాకు సంబంధం ఏమీ లేదు అన్నట్లుగా ఎవరిపాటికి వాళ్ళు తల వంచుకొని భోజనం చేస్తున్నారు. మీనాక్షి, పూజ, లావణ్య, రాజా మధు దగ్గరికి చేరి, ఏంటమ్మా వదినమ్మా, మా ఆదిత్య అన్నయ్యను పెళ్లి చేసుకున్నావు, మా అన్నయ్యని పట్టించుకోకుండా నీ పాటికి నువ్వు గబగబా తినేస్తున్నావు. పొద్దునేమో మా అన్నయ్యని వదిలి రమ్మంటే రాలేదు, ఇప్పుడు మా అన్నయ్యకు ఏమీ పెట్టకుండా నువ్వు ఒక్కదానివే తింటే ఎలా అని అడుగుతుంది లావణ్య. పక్కనే ఆదిత్య ఫ్రెండ్ అయిన విక్రమ్ మీనాక్షి వైపు చూసి, ఏంటి మాట్లాడేవాళ్ళు ఎవరూ లేరని మా చెల్లెల్ని తమరు ఏదో అంటున్నారు అని అంటాడు. పూజా, లావణ్య, మీనాక్షి విక్రమ్ వైపు చూసి, అబ్బా వీడు మనల్ని తగులుకున్నాడు అంటే మన పని అంతే, మనకి పిచ్చెక్కిచ్చేస్తాడు అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు అందరూ. ఆదిత్య దగ్గరికి ఆదిత్య ఫ్రెండ్స్ ఇద్దరూ వచ్చి, హలో సార్, మేం గుర్తున్నామా, మర్చిపోయారా అని విక్రమ్ అడుగుతాడు. సార్, ఇప్పటికైనా సిస్టర్ని మాకు పరిచయం చేస్తారా అని అడుగుతాడు విక్రమ్. మనకి బావనే పరిచయం చేయాలా, మన సిస్టర్ని మనమే పరిచయం చేసుకుందాము అని మధుతో సిస్టర్ అంటూ మధు పక్కకి వెళ్ళి కూర్చుని, సిస్టర్ నా పేరు విజయ్, మీ హస్బెండ్కి స్నేహితుణ్ణి అని తన పేరు చెప్పి పరిచయం చేసుకున్నాడు విజయ్. అందుకు మధు హాయ్ అని, నా పేరు మధు, మధురిమ అని చెప్పింది. నా పేరు విక్రమ్, మీ హస్బెండ్కి నేను క్లోజ్ ఫ్రెండ్ని, ఈ విజయ్ గాడి కంటే నేనే క్లోజ్ ఫ్రెండ్ని అని చాలా ఆత్రంగా చెప్పాడు విక్రమ్. మధు విక్రమ్ వైపు కూడా చూసి, హాయ్, నా పేరు మధురిమ అని చెప్పి తలదించుకుంది. సిస్టర్, మీరు ఎంతవరకు చదువుకున్నారు అని విక్రమ్ అడుగుతాడు.
మధు తల ఎత్తి, బీటెక్ థర్డ్ ఇయర్ అయిపోయింది, సెమిస్టర్ హాలిడేస్ ఇచ్చారు, ఫోర్త్ ఇయర్ ఇంకొక ఇరవై రోజుల్లో స్టార్ట్ అవుతుంది అని చెప్పింది మధు. విక్రమ్ మధు మాటలకి ఆశ్చర్యంగా ఆదిత్య వైపు చూస్తాడు. అది గమనించిన విజయ్ విక్రమ్ని అక్కడి నుంచి తీసుకుని పక్కకి వెళ్ళిపోయాడు. ఏమైందిరా ఇప్పుడు? నేను మధుతో మాట్లాడుతుంటే పక్కకి ఎందుకు తీసుకుని వచ్చావు అని అడుగుతాడు విక్రమ్. తమరు ఆ అమ్మాయి ముందర ఆదిత్యని వేసే ప్రశ్నలకు భయపడి ముందుగానే నిన్ను పక్కకి తీసుకుని వచ్చాను అంటాడు విజయ్. అంటే నీకు ముందే తెలుసా ఆదిత్య కంటే ఆ అమ్మాయి చాలా చిన్నది అని అడుగుతాడు విక్రమ్. ఇప్పుడు వయసుతో ఏం సంబంధం రా, పెళ్లి జరిగిపోయిందిగా, ఇప్పుడు ఆ మాట అక్కడ అడిగి బావని ఆ అమ్మాయి ముందర ఇబ్బంది పెడతావా అని కోపంగా అంటాడు విజయ్. అలానా, సరే అడగనులే, ఎందుకు అంత కోపంగా చూస్తున్నావు నన్ను అని అంటాడు విక్రమ్. ఒక్కొక్కసారి తమరు ఏం మాట్లాడతారో తమరికే అర్థం కాదు, వయసు పెరిగింది కానీ బుద్ధి అక్కడే ఉంది అని కోపంగా అంటాడు విజయ్. అబ్బా సరేలేరా, మీలాగా మనసులో ఒకటి ఉంచుకొని బయట మరొకటి మాట్లాడే అలవాటు నాకు లేదు. మనసులో ఏది అనిపిస్తే అదే బయటకు వస్తుంది. ఏం చేయమంటావు, పుట్టుకతోనే ఆ అలవాటు ఉంది, నన్నేం చేయమంటావురా అని అంటాడు విక్రమ్. ఈ కథ గనక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.